హలో ఫ్రెండ్స్, బాగున్నారా? జనవరి 1 సంక్రాంతి వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చుట్టాలు హడావిడి హంగామా బోలెడు ఉంటుంది. మా గోదావరి జిల్లాల్లో అయితే మరీ ఎక్కువ. కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎంతో సందడి సందడిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఎంతో సందడి, ఉత్సాహము భలే ఉంటుందండి. మరి చుట్టాలు వస్తే మనం ఊరుకుంటామా? మర్యాదలే మర్యాదలు. నాటుకోడి బిర్యానీలు, రొయ్యల బిర్యానీలు, చేపల పులుసు, పీతల పులుసు, అబ్బబ్బా తలుచుకుంటేనే నోరు ఊరిపోతుందండి. అక్కడితో ఆగం కదా. థమ్స్ అప్ బాటిల్స్, స్ప్రైట్ బాటిల్స్ చిన్నవి తెస్తే కుదరదు కనుక పెద్ద పెద్ద బాటిల్స్ తెస్తాము. ఇప్పుడు అసలు విషయం చెప్తాను. ఈ 2 లీటర్ల బాటిల్స్ని అస్సలు పాడేయకండి. వాటిలో ఎంతో అందమైన పూల కుండీలుగా మార్చవచ్చు. వాటి పైభాగము కొంత మేరకు కట్ చేసి రంగురంగుల పెయింటింగ్ వేసుకుని వాటి మీద మనకు నచ్చిన డిజైన్స్ వేసుకుని చిన్న చిన్న పూల మొక్కలు, రోజెస్, మాస్ రోజెస్, మరువము, క్రోటన్ మొక్కలు, రకరకాలవి చక్కగా హ్యాంగింగ్ అయ్యే మొక్కలు వేసుకుని పెంచుకోవచ్చు. భలే అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. మనసుండాలి కానీ మార్గం ఉంటుంది కదా. చక్కగా 2 పాలకూర విత్తనాలు వేసుకున్నా, పుదీనా వేసుకున్నా, కొత్తిమీర వేసుకున్నా చక్కగా గ్రో అవుతాయి. బాటిల్స్ గట్టిగా ఉండే మట్టి వేయకండి. కొంచెం మట్టి అడుగున వేసి కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ కొంచెం పైన మట్టి వేసి మొక్కలు పెట్టండి. అప్పుడు ఏ మొక్కలు వేసినా చక్కగా పెరుగుతాయి. ఈ బాటిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనం కొనుక్కునే ప్లాస్టిక్ కుండీలు పగిలిపోతాయి, కానీ ఇవి చాలా గట్టిగా ఉంటాయి. Thums Up bottles, Sprite bottles, Fanta bottles, Coca Cola bottles, Maaza bottles ఎన్ని రోజులైనా చెక్కు చెదరవు. ఒక 3-4 సంవత్సరాల తర్వాత పెయింటింగ్ పోతుంది. మళ్ళీ వేసుకుంటే కొత్త వాటిలాగా మెరుస్తాయి. బాటిల్ పైన కట్ చేసిన వాటితో కూడా హ్యాంగింగ్ కుండీలు తయారు చేస్తున్నారు. అవి కూడా ఏమీ వేస్ట్ అవ్వటం లేదు. పచ్చదనాన్ని పెంపొందించుదాం, ప్రకృతిని కాపాడుదాం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.